ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో 3వ అధ్యాయము కర్మయోగము, దాంట్లో 37వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకున్నాం. మరి దాంట్లో ఏం చెప్పాడు భగవంతుడు అంటే, మన కామ క్రోధాలే మనకు శత్రువులు. అంటే అంతకుముందు అర్జునుడు ఏమడిగిండు, మనకు తెలిసి కూడా మనం తప్పులే చేస్తూ ఉంటాం, పాపము అని తెలిసి కూడా పాపాలు చేస్తూ ఉంటాం, మరి ఎందుకు అలా చేయవలసి వస్తున్నది, ఏది ప్రేరేపిస్తూ ఉన్నది అని అంటే, అప్పుడు భగవానుడు ఏం చెప్పిండు, మనకు రజోగుణం అనేది ఉంటుంది, ఆ రజోగుణం అనేది మనకు ప్రేరేపిస్తుంది, వస్తువుల పట్ల కోరికలను కలిగిస్తుంది, కామము అంటారు దాన్ని. ఆ కామం వల్ల ఆ కోరికలు తీరనప్పుడు మనకు క్రోధం ఏర్పడుతుంది. మరి కోరికలు తీరినా కూడా వాటి చేత మనం తృప్తి చెందము, ఆ కోరికలను ఇంకా పుట్టించుకుంటాం. ఒకటి చేస్తే సక్సెస్ అయితే ఊరుకుంటామా, మళ్ళీ ఇంకా అంతకన్నా ఇంకా మంచిది కావాలని, మళ్ళీ దానికన్నా ఇంకా మంచిది కావాలని, ఈ విధంగా కోరికలు కలుగుతూ ఉంటాయి. వాటినేమో రజోగుణం వల్ల అవన్నీ ప్రేరేపించబడతాయి. ఆ విధంగా మనము అలా తెలిసి కూడా తప్పైనా అవి చేయకుండా ఉండలేక చేసేస్తుంటాం. అయితే కొన్ని మన కోసం చేస్తాము, ఇతరుల కోసం చేస్తాము, కొన్ని మానసికంగా చేస్తాము, కొన్ని వాచకంగా చేస్తాము, కర్మలు చేస్తాము. అంటే మనసులో చేసిన కర్మలను కూడా కర్మలే అంటారు. మనం చేయితో చేసిన వాటినే కాదు, నోటితో చేసేవి కూడా. ఎవరైనా మాటలు ఇబ్బంది పెడతాం, బాధ పెడతాం అనుకోండి మాటలతోని, అది కూడా తప్పే. కాబట్టి ఏ దానికైనా కూడా మనలో ఉన్న రజోగుణము వల్ల మనలో కామము అనేది ఉత్పత్తి అవుతుంది, ప్రేరేపించబడుతుంది. ఆ కామము తీవ్రతను బట్టి మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అవి తీరనప్పుడు క్రోధం కలుగుతూ ఉంటుంది. దాన్ని మనము ఎప్పటికీ సాటిస్ఫై చేయలేము అన్నమాట. ఈ కామ కోరికలను ఎప్పుడు కూడా సాటిస్ఫై చేయలేము, వాటిని తొలగించుకోవాలి. అంతేగాని మనం సంతృప్తి చెందాలి అనుకుంటే ఈ జీవితకాలం సరిపోదు. అందుకే మనం చెప్పుకున్నాం కదా, 90 ఏళ్ల ముసలమ్మైనా ఓ చీర తెచ్చిస్తే కట్టుకో అంటే వద్దు వద్దు అంటారు ఫస్ట్. ఏ పర్లేదు కట్టుకో, ఏం కాదు మంచిగా ఉంది, ఇది తీసుకుంటావా ఇది తీసుకుంటే అప్పుడు ఏమంటారు, ఇంట్లో ఈ కలర్ లేదా, కలర్ కాయిష్ అంటే మరి వాళ్ళకి కోరికలు ఉన్నట్టే కదండి. తర్వాత ఈ అంచు ఇట్లుంటే బాగుంటుంది కదా అని అడుగుతా. అంటే ఎలాగో మీరు ఇస్తా అంటున్నారు కదా అని అడుగుతున్నా, నాకు అదే కావాలని ఏమి లేదు అంటారు. అంటే పైకి అంటున్నప్పటికీ వాళ్ళ మనసులో అయితే ఏదో ఒకటి దాని గురించిన భావన, కోరిక అనేది ఉంది అనే తెలుస్తుంది కదా. అంటే వాటిని మనము కొంతమంది ప్రదర్శించి వాటి కోసము ప్రయత్నాలు చేసి పొందేదాకా, నాకు అన్నది అయ్యేదాకా వాడు నిద్రపోడు అంటారు. అంటే వాడు ఏదైనా కోరుకుంటే అది కావాలి ఇక, అది అయ్యేదాకా దాన్ని వెనుక పడతాడు అన్నట్టు. అంటే కొన్ని పనులు, మంచి పనుల పట్ల ఇలాంటి గుణం ఉండడం అనేది వాడి విజయానికి ఉపయోగపడుతుంది. అదే వాడికి మంచి పనులు కాకుండా వాడికి నష్టం కలిగించే వాటి పట్ల ఇటువంటి బుద్ధి ఉన్నదనుకోండి, అప్పుడు ఎలా? అది విచక్షణ. ఇప్పుడు అది నాకు ఉపయోగపడుతుంది, ఇది నా జీవితానికి మంచిది అనుకున్న విషయంలో అలా పట్టుదలగా దాని వెంటబడి అది అయ్యేదాకా కష్టపడి చేసుకున్నాడు అనుకోండి, అది వృద్ధి, పై స్థాయికి జీవితాన్ని తీసుకెళ్తుంది. కానీ అది మన కోసం కాదు, వేస్ట్గా ఎవడి మీదనో కోపంతో వాడికి నష్టం కలిగించాలని మనం ప్రయత్నం చేసినాం, దానివల్ల మనకే నష్టం. అది మనం తెలుసుకోవాలన్నమాట. మనం చేసేది చేయడమే ప్రతి వాళ్ళకు ఉంటుందండి. మంచి విషయంలో మనకు ఉపయోగపడే దాంట్లో ఆ విధంగా చేయడం అనేది కరెక్ట్. ఇట్లాంటి వాటిల్లో చేయకూడదని తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ విధంగా మనము రజోగుణం వల్ల ఈ కామ కోరికలు ఉద్భవిస్తాయి, కామం వల్ల క్రోధం ఏర్పడుతుంది. ఇది పాపకార్యం అని తెలిసినా కూడా మనము దాని నుండి తప్పించుకోలేము, చేస్తూనే ఉంటాము. ఈ విధంగా వాటిని చేయడము, తర్వాత పశ్చాత్తాప పడడం కూడా జరుగుతుంది. కానీ ఈ కామానికి తృప్తి అనేది చాలు అనేది అసలే ఉండదు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అనేది ఎప్పటికీ ఒక కోరికలు అనేవి కలుగుతూ ఉంటాయి.
అని తెలుసుకున్నాం అన్నమాట. అయితే దాని గురించే ఇప్పుడు ఈ 38వ శ్లోకంలో ఏం చెప్పారో తెలుసుకుందాం. ముందు శ్లోకాన్ని చదువుదాం. ధూమే నావ్రియతే వహ్ని యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భ స్తదా తేనేదమావృతం. అంటే ధూమం అంటే పొగ, పొగ వల్ల అగ్ని, వహ్ని అంటే అగ్ని, పొగ చేత అగ్ని కప్పబడి ఉంటుంది. పొగ ఉన్నప్పుడు నిప్పు కనబడదు, పొగ మొత్తం మూసేస్తుంది అన్నమాట. అట్లనే ఒక అద్దం మీద దుమ్ము పడ్డది అనుకోండి, ఆ అద్దం కనబడదు, అంటే మన బొమ్మ కనబడదు అందులో ఇక. అట్లనే మావి చేత గర్భస్థ శిశువు చుట్టూ ఒక మావి అనేది పొర ఏర్పడి ఉంటుంది గర్భంలో ఉన్నప్పుడు. అట్లా కామము చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. మనకు జ్ఞానం లేదని కాదు, జ్ఞానము ప్రతి మనిషికి ఉంటుంది. కానీ పైన ఏర్పడే ఈ పొరల వల్ల జ్ఞానం అనేది బయటకు రాదు. లోపల తెలుస్తూ ఉంటుంది, ఇలా చేయొద్దు, ఇది తప్పు, ఇలా మాట్లాడొద్దు, ఇది తప్పు అని అనిపిస్తుంటుంది అంతర్గతంగా. కానీ పైకి మాత్రము మనం వేరేవి చేస్తూ ఉంటాం, వేరేవి మాట్లాడుతూ ఉంటాం, అదనమాట. అయితే ఆ జ్ఞానము అనేది దేని చేత కప్పబడ్డది? ఇప్పుడు ఆ కామము చేత. కామము, క్రోధము, ఈర్ష్య, అసూయ, ఇట్లా ఏదన్నా అనుకోవచ్చు. ఒకదానితోని ఒకటి, ఒకదానితోని ఒకటి ప్రేరేపించబడతాయి అన్నమాట. అట్లా మరి ఇప్పుడు చీకటి సాయంత్రం అవుతుందండి, సూర్యుడు పోయి చీకటి ఆవరించుకుంటుంది. అట్లనే అగ్నిని పొగ కమ్మివేస్తుంది. నిప్పు పొగ వచ్చినప్పుడు మంట ఉంటుందా? మంట ఉండదు. నిప్పుకు ప్రకాశం ఉంటుంది, కానీ ఈ పొగ ఉన్నప్పుడు ఆ ప్రకాశం అనేది ఏర్పడదు. కానీ అందులో లేదు అని అనలేం కదా, ఉన్నది. సూర్యుడు లేడు అనలేం కదా, సూర్యుడు ఉన్నాడు, కానీ గమనంలో తిరుగుతూ ఉన్నప్పుడు మనకు కనబడట్లేదు.
అట్లాగే శిశువు లోపల ఉండి మావి చేత కప్పబడి ఉన్నది. మరి అలాగే అద్దము పైన దుమ్ము పట్టింది. అద్దంలో కనబడదు అని చెప్పలేం కదా, ఈ అద్దం పనికిరాదు అనడానికి లేదు. అద్దము అద్దంలానే ఉంది, కానీ పైన దుమ్ము పట్టింది. ఆ దుమ్మును మనము తొలగించుకోవాలి. తొలగించుకుంటే అది మనం మన స్వరూపాన్ని మళ్ళీ మనం చూసుకోగలుగుతాం అన్నమాట. అట్లా మనము ఈ పనులు చేయాలి. ఆ కామము అనే దాన్ని తొలగించుకుంటూ పోయినప్పుడు మనలో ఉన్న జ్ఞానం అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు మన అంతరాత్మ చెప్తూ ఉంటుందండి, ఏ పోనీ వదిలిపెట్టు, ఈ పని చెయ్యకు, ఇది మంచిది కాదు. కానీ బుద్ధి చెయ్యి, పోయి చేస్తావు. చేసి వచ్చిన తర్వాత అది ఏదో నీకు ఇబ్బంది కలిగింది అనుకో, అప్పుడే అనుకున్నా నేను చెయ్యొద్దని, కానీ ఎందుకో పిసలేసి పోయినా, మనది మనమే అనుకుంటాం. ఆ టైంకి ఏమైందో ఏమోని మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. అదే మరి అజ్ఞానం అంటే. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా మనకు? మనలో తెలుసు మనకు అది ఇది కరెక్ట్ కాదు అని తెలిసిన టైంకి ఎందుకు చేయలేకపోయినాము? లోపల ప్రేరేపిస్తూ ఉంటుంది అది, కానీ అది పైన ఇవి కప్పి ఉండడం వల్ల, వీటి ప్రభావం వల్ల అది బయటకు రాదు, నొక్కి వేయబడుతుంది. అసలు జ్ఞానం అనేది నొక్కి వేయబడి ఈ అజ్ఞానం అనేది ముందుకు నడిపిస్తుంది మనను. నడిపించడం వల్ల మనం ఏం చేస్తున్నాం? ఈ పనులు చేసేస్తున్నాము. ఆ జ్ఞానం అనేది లోపల ఉంది, అది చెప్పేదాన్ని పట్టించుకోవట్లేదు అనమాట. అయితే మనం వీటిని ఏం చేయాలో, వీటిని తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ఎంత చేసినా ఏం చేసినా తృప్తే కలగదు. మరి ఇవన్నీ చేస్తూ ఉన్నాం మనము, మనకు తృప్తి ఉందా? ఎన్ని వేసినా కానీ ఒకటి తర్వాత ఒకటి. మనము ఇండ్లలో చూస్తుంటామండి, ఏదో ఒకటి పాడైంది, ఒక లైటు బాగు చేయించు, కానీ ఇంకా ముందు రూమ్లో లైట్ పాడైంది, ముందు రూమ్లో కాగానే వెనుక రూమ్లో, లేకపోతే ట్యూబు ఒక లైటు, లేకుంటే ఒకటి ఇంకోటి ఏదో ఒకటి, ఇట్లా ఎప్పటికీ మనకు సమస్యలు వస్తూనే ఉంటాయి. రోజు అబ్బా ఇది అయిపోయింది ఇక అని అనుకునే వీలు కలగదు. అంటే కరెంటు కాకపోతే వేరేవి ఏదో షాపింగ్లు చేయడం, ఇవి కాగానే గ్రాసరీస్, గ్రాసరీస్ కాగానే ఎటన్నా పోవుడు తిరగడానికి, లేకపోతే సినిమాకు పోవుడు. ఇట్లా మనకి ఎప్పటికీ ఏదో ఒకటి ఉంటుందండి. అంటే మనము ఇచ్ఛాపూర్వకంగా పోవాల్సిన పరిస్థితి కాదు. మనకి ఇష్టం లేకున్నా కష్టమైనా కూడా ఈ కోరికలను తీర్చుకోవాలి అని పోతూ ఉంటాం. ఎవరో ఒకరి కోరిక వల్ల దాన్ని చేయాల్సిన అవసరం పడుతుంది అన్నమాట. దాన్ని కాదనలేము. ఇంట్లో పిల్లలు పార్కుకు పోదామంటారు, గేమ్ జోన్కు పోదామంటారు. పిల్లలు కదా పాపం, మరి సండే హాలిడే ఉంది, వాళ్ళు ఎన్ని రోజులు పోనే లేదు, తీసుకోవాలి కదా. మనకి ఇష్టం లేదు కానీ పిల్లల కోసం తీసుకుపోతారు. ఆవిడ గంట ఆడుకుంటారు, 2 గంటలు ఆడుకుంటారు. మనం ఇంటికి పోదాం రా అంటే వాళ్ళకి తృప్తి కాదు, ఇంకా ఆడుకుంటామంటారు. కానీ తిని మళ్ళా చేత కావట్లేదు, రేపు పొద్దున మళ్ళీ ఆఫీస్ ఉంటుంది పోవాలి కాబట్టి నడవండి అని తీసుకొని వస్తాం. అంటే ఇప్పుడు వాళ్ళు సాటిస్ఫై అయినరా? మీరు పోయినరు కానీ సాటిస్ఫై కాలేదు. ఏం ఆడతారు, గవే ఆటలు ఉంటాయి ఊరికే అని మనం అనుకుంటాం. మళ్ళీ వాళ్ళకు కూడా అదే, మరి ఇంకా ఇదే కదా, ఇంకెక్కడికి తీసుకుపోతావు, ఇంకెక్కడికి తీసుకుపోయేది లేదు, పోతే ఇక్కడికి లేకుంటే ఇంట్లో అని ఇట్లా మనం ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. దాన్ని వేరే రకంగా మార్చడానికి ప్రయత్నం చెయ్యము. ఎంతసేపు రొటీన్లో ఇదే ఆలోచన. వాళ్ళకి బోరు కొడుతుంది, సెలవు ఉన్నది, దాన్ని ఒక మంచి పద్ధతిగా ఆ రోజు విష్ణు సహస్రనామం చదువుకోవడము, ఆంజనేయ దండకాన్ని నేర్పించడము, పిల్లలతోని మనం ఎంగేజ్ చేసినాం అనుకోండి, మనం చక్కగా ఇంట్లో ఉండి కూడా పిల్లలతో ఆనందంగా ఉండగలుగుతాం. మనం ఇంట్లోనే ఆ గేమ్స్ కూడా ఆడుకోవచ్చు పిల్లలతోని ఆనందంగా. కానీ ఆ ప్రయత్నం మనం చేయమన్నమాట. ఇంట్లో ఉంటేనేమో పడుకుంటాం, తప్పదు అంటే వెళ్తాం బయట. అయ్యే వరకు ఏమవుతుంది, ఇక్కడ మనకి ఇష్టం లేకున్నా పనులు చేస్తూ ఉన్నాము, దానివల్ల మళ్ళీ తృప్తి కలగలేదు. ఇవే కోరికలు, ఇగో ఇట్లానే రోజు ఏదో ఒకటి ఉంటుంది మనకు జీవితంలో. ఇది మనం చేసినా చేయకపోయినా రోజు గడిచిపోతుందండి. ఇప్పుడు వాడు గేమ్ జోన్లో ఆడుకోకపోయినా ఆ రోజు గడిచిపోతుంది. దానివల్ల మనకు నష్టం లేదు, లాభం లేదు.
పిల్లలు తీసుకోమన్నారు, పోయినాం అంతే. కానీ దానివల్ల ఏం లాభం ఉందండి? ఏం లేదు. కానీ అది మనం ఆలోచించాలన్నమాట. దానివల్ల మనం ఏమి పొందుతున్నాము, మనం ఏది చేసినా ఎంతో విలువైంది కాలం, పైసలు కూడా విలువైనవి కదా మరి. కాబట్టి దాని పైసలు ఖర్చు పెడుతున్నాము, తృప్తి కలగట్లేదు, దానివల్ల మనకేమీ లాభం లేదు, అన్ని నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి మానసికంగా మనము సంతృప్తి చెందేటట్టు, మనకు ఉపయోగపడేటట్టు, మనకు ఆనందం కలిగేటట్టు ఏవి ఉంటాయో వాటిని చేయాలి అని కోరుకోవాలన్నమాట. ఈ కామం కోరికలను వెనుకబడి ఎవరు ఏదంటే అది చేసుకుంటూ పోతూ ఉంటే మనము దాంట్లోనే ఉండిపోతాం, ఇంకా వేరే కొత్త విషయం ఏమీ ఉండదన్నమాట. ఇట్లా ఎప్పటి నుంచండి, పిల్లలు పుట్టిన 4-5 ఏళ్ళు కొంచెం వాళ్ళు నడుచుడు వచ్చినప్పటి నుంచి వాళ్ళ 10వ తరగతి వరకు ఇగో ఇదే నడుస్తుంది రొటీను మనకు ఇండ్లల్లో. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి సెలవులు రాగానే ఎటన్నా తీసుకపోడు, ఆడిపించుడు, గార్డెన్కి పోడు, హోటల్లో తినుడు, వచ్చుడు, లేకుంటే సినిమా పోడు, వచ్చుడు, అంతే, అట్లా నడుస్తుంది. కానీ మరి మనం కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, ఎంత తెలివితేటలు ఉంటాయండి, వాళ్ళు ఏదో సాధిస్తారు చిన్న చిన్న పిల్లలే. అట్లాంటి మన పిల్లల్లో ఎందుకు మనం సాధించలేకపోతున్నాము, అట్లాంటివి మనం ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాము? మరి మనం కూడా ఏదో ఒకటి చేయొచ్చు, మనం ఎందుకు ఉపయోగించుకోవట్లేదు? మనకు కూడా ఒక టాలెంట్ ఉంటుంది కదా ఏదో ఒకటి, దాన్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేదు అని ఆలోచించినప్పుడు మన దాంట్లో మార్పు అనేది వస్తుంది అన్నమాట. అది మనం తెలుసుకోవాల్సింది. అది జ్ఞానం లేక కాదు, జ్ఞానం ఉంది, కానీ వీటిలో చిక్కుకుపోయినాం, మనం మునిగిపోయినాం. మునిగిపోయి అది పైకి రావట్లేదు. దాన్ని మనం ఏం చేయాలి, రోజు దాన్నే పట్టుకుని ఉండేటట్టుగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు దాన్ని మార్చే ప్రయత్నం చెయ్యాలి. వాళ్లకు దాని ప్లేస్లో ఇంకోటి రీప్లేస్ చేస్తూ ఉండాలి. చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్లకు కూడా కొన్ని మంచి పద్ధతులు అలవాటైతాయి, అది ఉపయోగంగా ఉంటుంది. కేవలం వట్టిగా ఏదో అందరిలాగా టైం వేస్ట్ చేసినట్టు కాకుండా ఈ విధంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనము ఈ ప్రస్తుత కాలంలో మనం చేసే పనులను కొంచెం చేంజ్ చేసుకుంటే ఎంతో సాధించగలుగుతారు, పిల్లలు కూడా ఎంతో చక్కగా అభివృద్ధి చెందుతారు. దీన్ని మనం రియలైజ్ కావాలి ఈ విషయాన్ని.
అని తెలుసుకుంటూ చెప్పుకుంటూ మనం అందరం దానికోసం ప్రయత్నం చేద్దాం. ఇది 38వ శ్లోకానికి అర్థమండి. మరి ఏదైతే ఆ జ్ఞానం అనేది కప్పబడి ఉన్నదో దాన్ని బయటికి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ప్రతి వాళ్ళకు ఉంటుంది, పిల్లలకు కూడా ఉంటుంది జ్ఞానం. అయితే దాన్ని బయటికి వెలికి తీయడానికి ఎవరికి వాళ్ళు పిల్లలు తీసుకోలేరు, మనమే తీసుకోలేకపోతున్నాం, వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి మనం ఆ దిశగా ఆలోచించడం ప్రారంభిస్తే ఆటోమేటిక్గా అందరూ చేంజ్ అవుతారు. ఇదండి మరి 38వ శ్లోకానికి అర్థము. మరి 39వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.